రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం జిందాల్ కంపెనీ వారి రాజ్యలక్ష్మి గురించి తెలుసుకుందాము. ఈ విత్తనం మన చేత పంపబడినది. ఈ విత్తనం ఎలా ఉందో గుంటూరు, కృష్ణ, ప్రకాశం, పల్నాడు రైతులను అడిగి తెలుసుకుందాము.
నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మనం శివాపురంలో శివాపురం ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలంలో ఉన్నామండి. ఇక్కడ రాజలక్ష్మి రైతుతో ఉన్నాం. ఆయన అనుభవం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
రాజలక్ష్మి ఎలా ఉందండి?
రాజలక్ష్మి బాగుంది, బాగుందండి, బాగుంది.
ఉమ్,
దిగ చికెన్ కాపు బాగా మంచిగా పెట్ట దిగుబడి కూడా మంచిగా వచ్చేటట్టుగా ఉంది.
ఉమ్, ఓకే అండి.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు చిల్లర కావచ్చని ఉంది అంచనా.
ఓకే అండి.
పూత పిందె కూడా పైన బాగుంది, మంచిగా ఉందండి.
ఉమ్, తెగుళ్ళు ఎలా ఉన్నాయండి?
ఇంకా తెగులు దీనికి తక్కువేనండి. మీకు
తెగుళ్ళు తక్కువ.
తెగులు తక్కువే.
ఓకే.
బొబ్బ అయితే తక్కువ ఆశిస్తుంది. ఆడో చోట ఆడో చోట అంటే సాధ్యం వస్తూనే ఉంటుంది.
ఓకే అండి.
బాగానే ఉంది.
ఉమ్, ఇంక మీరు ఇందులో గది దగ్- గది చూశారు కదా, గది దగ్గర
గది ఇరవై ఇరవై ముప్పై అంగుళాలు వచ్చేసి, కాకపోతే ఇరవై ఐదు ఇరవై ఆరు అంగుళాలు వేసారులే. కానీ కూలోళ్ళు వేసింది కదా, ఒకటి దగ్గర ఒకటి దూరం వేసి వేయచ్చు.
ఉమ్,
కాకపోతే ఇరవై ఐదు ముప్పై పెట్టుకుంటే ఇంకా ఏ క్లాస్ ఉంటుంది.
ఓకే అండి.
అప్పుడైతే కొద్దిగా చెట్టు కూడా ఫ్రీగా ఉంటుంది.
క- ఉమ్,
అప్పుడు చెట్టు కూడా ఫ్రీగా ఉంటుంది. కాయ కూడా సైజు బాగుంటుంది.
ఓకే అండి.
నాకైతే నమ్మకం ఉన్నది. ఇప్పుడు నాలుగు నాలుగు సంవత్సరాలు చేస్తాను తేజ.
ఉమ్,
ఈ క్వా ఈ ఈ క్వాలిటీ మంచిగా వచ్చింది ఈ సంవత్సరం.
ఓకే అండి. మీరు రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు ఈ వెరైటీ గురించి?
ఇరవై నాకైతే రైతు వారికి వేసుకోవచ్చు అని నమ్మకం ఉంది బాగా.
ఓకే అండి. ధన్ అదే.
రైతు వారికి అయితే వేసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలు.
లాస్ రాదు.
మాట్లాడు.
నా పేరు శివారెడ్డి, మాది పిన్నెల్లి గ్రామం, పల్నాడు జిల్లా, మాచవరం మండలం. మేము ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి రాజ్యలక్ష్మి వేస్తూనే ఉన్నాం. దిగుబడి కూడా బాగానే వస్తుంది. ఇరవై ఐదు క్వింటాల పైన ముప్పై దాకా వేసుకోదగిన విత్తనం ఇది.
పోయిన సంవత్సరం వేసారు కదా సార్ మీరు?
పోయి
పోయిన సంవత్సరం ఎంత అయింది సార్?
పోయిన సంవత్సరం కూడా ముప్పై క్వింటాల దాకా అయింది.
మీకు ఈ సంవత్సరం ప్రతి చోట అన్ని వెరైటీల్లో తాలు కనిపిస్తుంది.
తాలు
మీకు ఈ వెరైటీ రాజలక్ష్మి వెరైటీలో తాలు ఏమైనా కనిపిస్తుందా?
తాలు కొంచెం తక్కువగానే కన తక్కువ శాతం కనపడుతుంది ఇప్పటికైతే.
తక్కువ. ఆ? ఉమ్.
వేరే విత్తనాల్లో కాస్త ఎక్కువగానే అగపడుతుంది.
అదే అండి.
ఈ రాజ్యలక్ష్మి విత్తనం వరకు కొద్దిగా తక్కువగానే అవపడుతుంది.
ఓకే సార్, ఓకే, ధన్యవాదాలు.
మాది పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. నేను షాపూర్ జమాల్ని. ఈ జిందాల్ తేజ మాకు రెడ్డి గారు ఇచ్చిండ్రు. బాగానే ఉంది. అన్నిటి మీద తలకాశాన్ని తక్కువ. బాగా ఎప్పుడు పోయినా కాపు మీద ఉంది తోట. ఇప్పుడైనా లైన్లో ఉంది. ఎకరం నలభై ముప్పై ఐదు క్వింటాలు పైన దిగింది కానీ ఆగదు. తాళ శాతం చాలా తక్కువ దీనికి. పెరుగుదల బాగుంది.